హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో మనకి ఈరోజు గత నెలకు సంబంధించినటువంటి సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను అయితే ఎంత జమ చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ నమస్కారం అండి. Welcome to V T updates YouTube channel. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బుల కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఎవరెవరికి పెన్షన్ డబ్బులు ఈరోజు ఈరోజు పంపిణీ చేయనున్నారో తెలుసుకుందాము. ఏ జిల్లాలలో ఈరోజు ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్లు ఎంత డబ్బులు అనేది నాలుగు వేల పదహారు రూపాయల, రెండు వేల పదహారు రూపాయల, ఆరు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బులు విడుదల చేయబోతున్నారో తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని తప్పకుండా నచ్చిన నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని వీలైనంత మందికి షేర్ చేయండి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో హామీ ఇచ్చి ఇరవై నెలలు రెండు సంవత్సరాలు అయితే కావచ్చు, మనకైతే అవుతుండొచ్చు అని చాలామంది అయితే అనుకుంటున్నారు. కానీ ప్రభుత్వం ఏదైతే ఎన్నికల హామీ మేనిఫెస్టోలో హామీ ఇచ్చి ఇప్పటివరకు చాలా రోజులైతే గడవడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఈ కొత్త పెన్షన్ డబ్బుల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎన్నికల హామీ మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు కాబట్టి ఎదురు చూస్తున్నారు. ఒకవేళ హామీ అనేది ఇవ్వకపోతే దీనిపైన ఆధారపడేవారు కాదు, ఇచ్చినటువంటి పెన్షన్లనే తీసుకుంటూ ఉండేవారు. కానీ హామీ ఇచ్చినప్పటికీ కొత్త పెన్షన్ డబ్బులు నెరవేర్చుకోలేకపోయారని చాలామంది అయితే ఆవేదన వ్యక్తం అయితే చేయనున్నారు. ఇక దీనిపైనే సభలో మాట్లాడుతూ కీలకమైన వ్యాఖ్యలు అనేది సీఎం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే తెలపడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్ వికలాంగులు వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు ఇప్పటివరకే ఆర్థిక శాఖకు ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందంట. నిధుల సర్దుబాటు అనేది వీలైనంత తొందరగా సర్దుబాటు అనేది చేయడం అయితే జరుగుతుందో, కొత్త అర్హతల జాబితా పెన్షన్ లబ్ధిదారుల జాబితా అనేది సిద్ధం అవుతుందో అప్పుడు ఈ కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు సులువుగా ఉంటుందని అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ఆయా జిల్లా కలెక్టర్లకు ఈ కొత్త అర్హతల జాబితా కూడా సిద్ధం చేయాలని ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందంట మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక నిజమైన లబ్ధిదారులను గుర్తించే ప్రయత్నంలో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉందంట. ఇక ఈ నెలలో మళ్ళా అక్టోబర్ నెలలో సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు అవి పాత పెన్షన్ డబ్బులనే విడుదల చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఏవైతే అన్ని నెలల్లో జమ చేసినట్లుగానే రెండు వేల పది రూపాయలు, నాలుగు వేల పది రూపాయల పాత పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేస్తూ గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక అందరూ ఈ నెలలో అయినా కొత్త పెన్షన్ డబ్బులు విడుదల చేస్తారని అయితే అనుకున్నారు. ఇక మళ్ళీ ఈ నెలలో కూడా మనకి మొండి చేయ చూపెట్టడం అయితే జరిగింది. ఇక ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని మనకి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వారికి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని రెండు నెలల పెన్షన్ డబ్బులు ఈ నెలలో జమ చేయనున్నట్లు సమాచారం. ఇక ఈ పెన్షన్ డబ్బులు వచ్చేసి అక్టోబర్ నెల ఇరవై రెండు, ఇరవై మూడో తారీఖు నుండి ఆ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో జమ చేయనున్నట్లుగా కీలకమైన సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల నిధులను కూడా విడుదల చేసే అవకాశాలు ఉన్నాయని, రాబోతున్నటువంటి నవంబర్ నెలలో ఈ మహాలక్ష్మి పథకం కొత్త పెన్షన్ల పథకం రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయని తెలపడం అయితే జరిగింది. ఇక ఈ సెప్టెంబర్ నెల పంచబోయే పెన్షన్ డబ్బులు మొదటిగా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలలో విడుదల చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే తప్పకుండా కేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేయించుకొని ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.